అందరికీ నమస్తే. Welcome to vds777 Telugu news. భర్త బతికుండి కోర్టు ద్వారా విడాకులు తీసుకోకున్నా భార్యాభర్తల మధ్య కలహాలు సృష్టించి విడదీసి స్వార్థం కోసం ఆదాయాన్ని ఎరగా చూపి పచ్చని కాపురాల్లో చిచ్చు పెడుతున్నారంటూ మీడియా ముందు గగ్గోలు పెట్టిన పొగిళ్ల సుబ్రహ్మణ్యం రెడ్డి.
అందరికీ నమస్కారం. నా పేరు పెగులు సుబ్రహ్మణ్యం, నా అనంతరాంపేట. గత 4 సంవత్సరాల నుంచి సింగిల్ ఉమెన్ ఒంటి మహిళ కింద పింఛన్ ఇస్తున్నారు.
ఇది ఎక్కడ విడ్డూరం, ఇలాగైతే ఎంతమంది జీవితాలు నాశనం అయిపోతాయో, ఇంకెన్ని కాపురాలు కూలుస్తారో అంటూ దుమ్మెత్తిపోస్తున్న ప్రజలు.
ఒక భర్త బతికుండగానే పింఛన్ ఇస్తున్నారా, చనిపోయినాకనే పింఛన్, బతికుండగానే పింఛన్ ఇస్తున్నారు. నేను చనిపోతే ఇవ్వాల్సిన పింఛన్, నన్ను బతుకున్నా కానీ పింఛన్
వివరాలను పరిశీలిస్తే అన్నమయ్యజిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం అనంతరాజుపేట గ్రామంలో నివాసం ఉంటున్న పొగిళ్ల సుబ్రహ్మణ్యం రెడ్డి బ్రతుకు తెరువు కోసం కువైట్ వెళ్లడంతో కొంతమంది స్వార్థపరులు ఆయన సతీమణికి మాయమాటలు చెప్పి బుట్టలో వేసుకుని అధికారులతో కుమ్మక్కై చట్టబద్ధంగా విడిపోకుండా భర్త బతికే ఉన్న ఒంటరి మహిళ అని తప్పుడు సర్టిఫికెట్ పుట్టించి పెన్షన్ వచ్చేలా చేయడం, ఆ పెన్షన్ను ఎర్రగా చూపి ఆమెను బుట్టలో వేసుకుని భర్తనైన నాకు దూరం చేశారని సుబ్రహ్మణ్యం రెడ్డి మీడియా ముందు గోడును వెళ్లబుచ్చుకున్నాడు.
లేదు. ఈ పింఛన్ కోసం ఏమన్నా వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చేమన్నా తీసుకున్నారా? లేదా లంచాల కింద ఏమన్నా పాల్గొన్నారా? ఇటువంటివన్నీ మన ప్రభుత్వం. నేను బతికే ఉండా, బతికున్నా కూడా ఎటో ఒంట పరంగా నాకు విడాకులు ఇవ్వలేదు. భార్య సరే లేదు, భర్త చనిపోయినా అనుకో. ఈ రెండు
ఇదంతా వినడంతో మీడియాకే కంగు తిన్నంత పని అయింది.
4 సంవత్సరాల నుంచి పింఛన్ ఇస్తున్నారు.
అంతేకాక భర్త బతికుండగానే మహిళ ఒంటరి మహిళ ఎలా అవుతుందని ఇలా కొంతమంది స్వార్థపరులు అభం శుభం తెలియని ఆడబిడ్డలను లొంగదీసుకుని ఏదో విధంగా ఆదాయాన్ని ఎరగా చూపి బుట్టలో వేసుకుని పచ్చని కాపురాల్లో చిచ్చులు పెడుతున్నారని, ఇలా ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోవడానికి కారకులవుతున్నారని, ఇదంతా ప్రభుత్వ అధికారులు ఎందుకు గుర్తించడం లేదని, భర్త బ్రతికుండగానే ఆయన సతీమణి ఒంటరి మహిళ ఎలా అవుతుందని, అలాంటి వారికి పెన్షన్ ఎలా ఇస్తారని, ఎంత మొత్తాల్లో ముడుపులు పుచ్చుకొని అధికారులు తప్పుడు పత్రాలు ఇస్తున్నారని, వారి వారి స్వార్థం కోసం ఇలా కాపురాల్లో కొంతమంది చిచ్చు పెడుతున్నారని, ఇలాంటి పనులు చేయడం అంటే పచ్చని కాపురాలు నాశనం చేయడం కాదంటారా అంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నట్లు కూడా తెలుస్తోంది.
ఎందుకు ఇస్తున్నారు? ప్రభుత్వం ఆలోచించాలి. ఎమ్మెల్యే గారు, ఏమి పట్టించుకోలేదు. కనీసం ఈ మహిళ నేను బతకాలని లేదు. ఈ రోడ్డు పోయినా బయట పని ఉంది. పింఛన్ ఎందుకు? నాలాంటి వాళ్ళకు కనీసం మన ప్రభుత్వం నాలాంటి వాళ్ళకు ఎంతోమందిని తయారు చేయాలి. నేను మెయిన్ పాయింట్ ఏదంటే, ఆడకూతురికి వంట మహిళ చేసి భర్త పోయి మళ్ళీ
అసలేం జరిగిందో పూర్తి వివరాలను సుబ్రహ్మణ్యం రెడ్డి మాటల ద్వారా ఆయన్నే అడిగి తెలుసుకుందాం.
మెయిన్ పాయింట్. అందరికీ నమస్కారం. నా పేరు పెగులు సుబ్రహ్మణ్య రెడ్డి, నా అనంతరాంపేట. గత 4 సంవత్సరాల నుంచి సింగిల్ ఉమెన్ ఒంటి మహిళ కింద పింఛన్ ఇస్తున్నారు. అంటే ఒక భర్త బతికుండగానే పింఛన్ ఇస్తున్నారా, చనిపోయినాకనే పింఛన్ ఇస్తున్నారా? బతికుండగానే పింఛన్ ఇస్తున్నారంటే నేను చనిపోతే ఇవ్వాల్సిన పింఛన్, నన్ను బతికున్నా కానీ పింఛన్ ఎందుకు ఇస్తున్నారా? లేదు ఈ పింఛన్ కోసం ఏమన్నా వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చేమన్నా తీసుకున్నారా? లేదా లంచాల కింద ఏమన్నా పాల్గొన్నారా? ఇటువంటివన్నీ మన ప్రభుత్వంలో వేస్తున్నారు. నేను బతికే బతికున్నా కూడా ఒంట మహిళ ఏంటంటే ఎటు ఒంట మహిళ కోర్టు పరంగా నాకు విడాకులు ఇవ్వలేను.
భార్యకు విడాకులు ఇస్తే సరే ఒంటరి మహిళ అనుకోవచ్చు, లేదు భర్త చనిపోయినా ఒంటరి మహిళ అనుకోవచ్చు. ఈ రెండు ఇవ్వకుండానే ఒంటరి మహిళ అయిందని 4 సంవత్సరాల నుంచి పింఛన్ ఇస్తున్నారు. ఎట్టయింది? ఎందుకు ఇస్తున్నారు? దీనికి ఎక్కువ ప్రభుత్వం ఆర్డర్ తీసుకుంటే, లేదు బయట వాళ్ళు ఏమైనా తీసుకున్నారా? ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరైనా? లేదు, పట్టించుకోలేదు. కనీసం బతుకుండా కదా మీరేమో పింఛన్ ఇస్తున్నారు ఒంటరి మహిళ చేసి, నేను ఎట్ట బతకాలా అంటే ఎక్కడో పని చేసుకుని బతకాలని? లేదు, నువ్వు ఇది కాకుండా ఒకరు అవుతావు అని చెప్పేసి నువ్వు పక్క పోయినావు. ఇది పాయింట్ బాగానే ఉంది. ఈ పింఛన్ ఎందుకు ఇవ్వాలి నేను? నాలాంటి వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. కనీసం మన ప్రభుత్వం నాలాంటి వాళ్ళకు ఎంతోమందికి సాయం చేయాలి. కానీ మెయిన్ పాయింట్ ఏంటంటే ఆడకూతురికి మా వంట మహిళ చేసి, ఏ భర్త పోతే పోయినాడు, ఇంకొకరు పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు నీకు. మెయిన్ పాయింట్ పోతే ఇంకో ఒకటి, ఈ వంట మహిళ చేసి వాళ్ళు డబ్బు ఇస్తున్నారు. ప్రభుత్వం ఇచ్చేది పక్కన ఎవరు కదా, ఎందుకు మా చేస్తాను ప్రభుత్వం? ఈ చర్చ తీసుకునే మీకు లేదా? వీళ్ళు ఇప్పుడు ఇడిపోలేదా, వీళ్ళు ఇప్పుడు చెడిపోలేదని కొంతమంది చూస్తున్నారు. ఈ పెద్ద మనుషులు ఆ కుటుంబాన్ని నుంచి అవగొట్టారు. అంటే ఆ ఇడిపోతే ప్రాణులే నువ్వు ఎక్కడ బతుకుతూ నీ బతుకుతో చూపిస్తాలే అని ఆదాయం చెప్తుంది. మీరు డబ్బు ఇచ్చి మగవాడు ఒంటరి అయిపోయా, ఈ ఆడదేం బతికా అంటే ఇలా ప్రభుత్వం చేస్తామంటే ఆడకూతురు మొగుడు లెక్క చేస్తుందా? ఏ ఆడకూతురు కదా భర్తను లెక్క చేయదు. ఒకవేళ ఆమెకి ఎనపక మీరు ఆపోజిట్ కదా ముగ్గురిని పక్కకు తోయేస్తుంది. ఎందుకు చేస్తుంది? మీరు ఇచ్చే ప్రవర్తన వల్ల, మీరు చేసే ఈ సమస్య వల్ల కదా. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మంచి పనులు చేయాలి కానీ చెడ్డ పనులు చేయొద్దు. భర్త బతికుండగానే ఆడ మనిషిని ఒంటరి చేశారు అంటే దీనికి కూడా చట్టపరంగా డబ్బులు తీసుకుంటారు కదా. ప్రతి ఒక్కరు కూడా లంచం లేనిది ఈ చేయరు కదా. ఆమె కాడ ఎంతో తీసుకుంటారు నాయకులు, తీసుకొని వంట మకలం చేశారు. ఇప్పుడు నా భార్యను మీరు వంట మకలా చేశారు. ఎట్లా చేశారు వంట మహిళ? భర్త బతికుండగానే వంట మహిళ చేశారా అంటే గవర్నమెంట్ డబ్బు ఇస్తుంది. కొంతమంది వ్యక్తులు ఏం చేస్తారంటే లంచం తీసుకొని ఆమెకు ఏదో చేసి, ఏ మేము చదవాలే ఏదో చేస్తాను మేము అని ఒక ఆప్తి చెప్తారు. ప్రతి ఒక్క ఆడకూతురికి మేలు చేయండి, కీడు చేయకండి. వంట మహిళ అయింది, ఇది ముందు మోసింది, ఏం ప్రూఫ్ ఏ కోర్టు ఇచ్చింది నీకు? నీకు చేతనైతే దయచేసి ప్రభుత్వం భార్య భర్త కలపండి, కుటుంబాలను నాశనం చేయొద్దు.
నాకు తెలిసి చెప్తాను, కోర్టు పరంగా విడాకులు ఇవ్వకుండా, భర్త చనిపోకుండా ఒంటరి మహిళ కింద డబ్బులు ఇచ్చి ఏ ఆడబిడ్డకైనా చెడు మార్గాన్ని పక్కదారి చూపించి ఈ ఆడబిడ్డలకు పెన్షన్ వచ్చేలాగా చేశారు. పెన్షన్ వచ్చేలా చేసి భార్యాభర్తలు విడిపోవడానికి కారకులు కాకూడదు. 2020లో ఏ ఎంఆర్ఓ అయితే ఎంఆర్ఓ ఉన్నాడు రైల్వే కోడూరులో, ఆ ఎంఆర్ఓనే ఒంటరి మహిళ కింద సర్టిఫికేట్ ఇచ్చి, విఆర్ఓ దాన్ని సహకరించి, ఆర్ఐ కూడా కలిసి, ఈ ఆర్ఐ కూడా వీళ్ళు ముగ్గురు కలిసి సర్టిఫికేట్ ఇచ్చి ఆమెకు పింఛన్ వచ్చేలా చేశారు. ఆ అధికారులపైన చట్టబద్ధమైన చర్య తీసుకొని కేసులు నమోదు చేసి ఇలాంటి విషయాలు మళ్ళీ మళ్ళీ జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులని కోరుచున్నాను.